సార్ ఇటు చూడండి.
మాజీ రాష్ట్రపతి, విద్యావేత్త, తత్వవేత్త డాక్టర్ సర్వేపల్లి జయంతి సందర్భంగా సూర్యాపేట ఎస్ఆర్ఎం రోడ్లో ఉన్నటువంటి అపూర్వ బధిరుల పాఠశాలలో వారి జయంతిని ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ విద్యాశాఖ అధికా విద్యా అధికారి వెంకయ్య గారు, నా తోటి సహచరులు డాక్టర్ గోవర్ధన్ గారు, అలాగే ఈ పాఠశాల కరస్పాండెంట్ మదనాచారి గారు, ప్రముఖ ఆర్టిస్టు సత్యం గారు, ఈ పాఠశాల సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి మొదటి ఉపరాష్ట్రపతిగాను, రెండవ రాష్ట్రపతిగాను భారతదేశానికి అత్యున్నతమైనటువంటి పదవులు అలంకరించి వారు ఎంతో సేవ చేశారు. వారి యొక్క జన్మదినాన్ని ఎప్పుడు కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవటం అనేది మన దేశం యావత్తు అదొక ఆనవాయితీగా మారిపోయింది. మరి సెప్టెంబర్ ఐదు నాడు ఉపాధ్యాయ దినోత్సవంగా సెలవు దినంగా వారి యొక్క కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ పాఠశాలకు విచ్చేసి మరి మాకు తోచినంత విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, స్టేషనరీ, తర్వాత వారిని గురించి, ఉపాధ్యాయుల గురించి కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావటం.